ఈ కొండల్లో ఎక్కువ సీతాఫలంగా చెట్లు ఉండేటివి.
బాబా పగ్గావే పళ్ళు. యా సూపర్.
ఆ తర్వాత ముందుగా మాగిన సీతాఫలంకాయ దొరికింది. ఇప్పుడైతే దండి కనిపిస్తున్న చెట్లు చూడండి. ఇప్పుడు పీకినాను. ఈ చెట్లు సీతాఫలంకాయలు చాలా బాగున్నాయి. బాగా కండ్లు కూడా ఇడిచినాయి. గుడ్లు బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం
మాగిపోయింది కాయ.
అబ్బా రాక్షస ముళ్ళు చెట్టు అంటారు.
టేస్టీగా తినచ్చు. దీన్ని కోస్తుంటే ఎర్రగా అవుతుంది మొత్తం అంతా.
గులాబీ పూలు ఎలా ఉంటాయి ఎర్రగా, అలాగే ఈ పండు కూడా ఎర్రగా ఉంది. మా ఇంటి వెనక కొండ చూడండి, ఈ కొండలో కూడా సీతాఫలం చెట్లు చాలా ఉన్నాయి. వాడైతే నవ్వి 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 చచ్చిపోతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ కొండల యొక్క వెనుక సైడ్ వెళ్తాం ఫ్రెండ్స్. సుమారుగా మాగిన సీతాఫలంకాయలే దొరికినాయి మాకు ఈరోజు. మా పంట పండింది.
వీటిని బేరీకాయలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా.
ఇప్పుడు మా ఇంటి పై నుంచి మీకు మొత్తం అంతా కొండంతా చూపిస్తుంటారు ఫ్రెండ్స్. శ్రీకృష్ణదేవరాయ పరిపాలన కాలంలో కొండలు ఇప్పటికి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా ఇదే కొండ శ్రీకృష్ణదేవరాయ పరిపాలన కాలంలో. పైన ఒక కిల్లా కూడా ఉంది. జూమ్ చేసి చూపిస్తుంది చూడండి. అక్కడ ఒక దీపం కూడా ఉంది. ఆ దీపం వచ్చేసి కార్తీక పౌర్ణమి నాడు ఒక 2 రోజుల పాటు వెలుగుతుంది. ఆ దీపం వచ్చేసి 150 లీటర్లు దీపాల నూనె పడుతుంది. చాలా పెద్దగా ఉంది అది. ఆ విశేషాలని మరుసటి వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కొండలు. ఇప్పుడు మనం వెళ్ళేది ఆ కొండల యొక్క వెనుక సైడ్ వెళ్తాం ఫ్రెండ్స్. ఆ సీతాఫలం చెట్లు చూపిస్తున్న విశేషాలను ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. Forest adventure.
Hi friends, నా పేరు ఖలందర్. మీరు చూస్తున్నది World 4 vlogs YouTube channel. Friends, ఇవాళ వీడియోలో నేను నా ఫ్రెండ్ రాయలసీమ అంటే కొండల్లో శ్రీకృష్ణదేవరాయ పరిపాలించే కొండల్లో అడవి యొక్క కొండల్లో సీతాఫలంకాయల చెట్లు ఎక్కువ ఉండడం వల్ల మేము వానాకాలం కాబట్టి వెళ్ళాము. ఫ్రీ దొరకడం వల్ల చాలా బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని వెళ్ళాము. అలాగే ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూ ఉంటాయి.
ఈ కొండల్లో ఎక్కువ సీతాఫలంక చెట్లే ఉండేటివి. ఆ తర్వాత ఉంది సీతాఫలం చెట్ల కోసం వస్తూ ఉంటారు వానాకాలంలో. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆ విశేషాలన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను.
అడవి మొత్తం అంతా అడవి. ఈ చెట్లు చూడండి ఫ్రెండ్స్, పైన ఒక్క ఉంది గుడ్లు ఇడిచినది.
సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ కొండల్లో ఎక్కువ సీతాఫలంకాయ చెట్లే ఉండేటివి. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయ పరిపాలన కాలంలో 500 సంవత్సరాల తర్వాత గాను ఇవాళకి ఆ చెట్లు అలాగే ఉన్నాయి. ఇక్కడికి వానాకాలం వచ్చిందంటే చాలు ఈ ఊరి ప్రజలు సీతాఫలంకాయల కోసము ఎగబడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆటోల్లోనూ వెహికల్స్లోనూ ఇక్కడ సీతాఫలంకాయలు కోసుకొని వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత తినేది కాకుండా అమ్మాయికి కానీ ఇక్కడికి వస్తూ ఉంటారు.
వీటిని బేరీకాయలు అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి, పుల్ల పుల్లగా. చెట్టు అంతా అవే. బా అవి పకేతో బహుత్ మిఠే కచ్చయ్య.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టు రాక్షస ముళ్ళు చెట్టు అంటారు. వీటిల్లో కాయలు గులాబీ పూల మాదిరి ఉంటాయి. వీటిని గులాబీ కాయలు అంటాం మేమందరూ. మీరేమంటారు మా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చిన్నప్పుడు ఈ కాయల్ని మనం భలే రుచిగా తినేవాళ్ళము. దీంట్లో ఒక ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు తీస్తే బాగా టేస్టీగా తినచ్చు. దీన్ని కోస్తుంటే ఎర్రగా అవుతుంది మొత్తం అంతా. ఈ చెట్లన్నీ బెల్లంకాయల చెట్లు అంటారు, చాలా చిన్నగా ఉంటాయి. బే
చూడండి ఫ్రెండ్స్, గులాబీ పూలు ఎలా ఉంటాయి ఎర్రగా, అలాగే ఈ పండు కూడా ఎర్రగా ఉంది. ఫ్రెండ్స్, దీని లోపల ఒకే ఒక పెద్ద ముళ్ళు ఉంటుంది, చాలా జాగ్రత్తగా తినాలి. ఆ ముళ్ళు నేలకి తగిలిందంటే విడిపించుకోవడము చాలా కష్టము. టేస్ట్ అయితే అదిరింది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంది. దూరంగా కొన్ని సీతాఫలం చెట్లు కనిపిస్తున్నాయి, చూద్దాం గుడ్డిడిసినా లేదో. ఫ్రెండ్స్, ఈ చెట్లు అయితే ఏం లేవు, అన్ని పచ్చికాయలు. నేను చెప్తున్నాను నా ఫ్రెండ్కి ఇక్కడైతే ఏం లేవు అని. వాడైతే నవ్వి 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 చచ్చిపోతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వెయిట్ చేయరా, ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి చూసిపోదాము. అదృష్టం కొద్దిగా దొరికితే ఒక చెట్లోనే 2-3 బ్యాగులు నిండిపోతాయి, అంత పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ ఈ ప్రదేశాల్లో. ఈ కొండల్లో కూడా వదిలిపెట్టలేదు మందు బాబులు. ఇక్కడ విచ్చలవిడిగా తాగి బాటిల్స్ అన్ని పడేసినారు. ఫ్రెండ్స్, నాకైతే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్లు పెద్ద పెద్ద కాయల్స్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాయో. ఇక్కడైతే ముళ్ళ కంపులు, ముళ్ళ పొదలు చాలా ఉన్నాయి. కష్టంగా ఉంది పోవడానికి, ముందుకు సాగడానికి. ఒక చెట్టు అయితే ఆ చెట్లు కన్ఫామ్గా కనిపిస్తున్నాయి ఉన్నా అన్నట్లు ధీమా వ్యక్తం చేసి నేను బయలుదేరాను ముందరికి. చూద్దాం ఏ విధంగా ఉంటాయో. అబ్బా, నేనైతే చెట్టు దగ్గరకు వచ్చేసినాను. చెట్టు అయితే కనిపించింది, కాయలు కూడా ఉన్నాయి. బా, నా ప్రయత్నము విఫలమైంది. ఫ్రెండ్స్, శ్రీ కృష్ణదేవరాయల పరిపాలన కాలంలో ఈ కొండల చుట్టూ కొన్ని వేల చెట్లు ఉండేటివి. ఆ చెట్ల నుంచి రైతులు ఏనుగుల ద్వారా తీసుకొని వాళ్ళ యొక్క జీవనోపాధి కొనసాగించేవారు. ఫ్రెండ్స్, నాకైతే ఇంకో చెట్టు కనిపించింది. ఆ చెట్ల దగ్గర పోవడానికి దారి అయితే లేదు, కానీ ఒక గుహ మాదిరి ఒక పొదల్లో నుంచి పోతున్నాను మెల్లగా. ఇప్పుడైతే దండి కనిపిస్తున్న చెట్లు చూడండి. ఇప్పుడు పీకుతున్నాను, పీకినాను.
ఈ చెట్లో సీతాఫలంకాయలు చాలా బాగున్నాయి. బాగా కండ్లు కూడా ఇడిచినాయి, గుడ్లు బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. బా ఇంకోటి పీకినాను, ఇది కూడా చాలా బాగుంది. బాబ్బా ఈ చెట్లో మాగిన సీతాఫలంకాయ దొరికింది ఫ్రెండ్స్. బాబ్బా కాయని ముట్టుకుంటా అంటే పగిలిపోతుంది. నేను సగం తినేసినాను, సగం అట్లే పెట్టాను నా ఫ్రెండ్ కోసం. మాగిన సీతాఫలంకాయ కాయలు చూడండి. బా ఈ చెట్లు మాత్రం చాలా బాగా మాగిన సీతాఫలంకాయలు ఉన్నాయి, ప్లస్ బాగా కండ్లు ఇడిచిన సీతాఫలంకాయలు ఉన్నాయి. ఈ ఒకే చెట్లోనే కాయలన్నీ దొరికినాయి. అవి కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్లలో ముళ్ళు పొదలు ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి. చూసుకొని పీకాలి కాయల్ని, లేదంటే ముళ్ళన్నీ గుచ్చుకుంటాయి. బా ఇప్పుడైతే నాకు అలసిపోయినాను. చూడండి కాయలన్నీ పీకి ఇక్కడ ఈ గుండు మీద పెడుతున్నాను. మొత్తం అంతా నిండిపోయింది బ్యాగు. చూడండి అన్ని కండిసినట్టు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కాయలు పీకేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పాములు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాములు మనకి లోపల ఉంటాయి. నేను నా ఫ్రెండ్కి చెప్తున్నాను, ఒక్క చెట్టు కనిపిస్తే చాలరా మొత్తం అంతా ఒకే చోట బ్యాగ్ అంతా నిండిపోతుందని. అదే విధంగా ఇప్పుడు బ్యాగ్ అంతా నిండిపోయింది.
భారీ నిచ్చగుతా నిచ్చగుతారు.
అబ్బా ఈ చెట్లు కూడా మాగిన సీతాఫలంకాయలు 2-3 దొరికినాయి. బాగా కడుపు నిండిపోతుంది మాకైతే. చూడండి అన్ని మాగిన సీతాఫలంకాయ.
మాగిపోయినా కాయలు. ఏంద్ర ఇది పుచ్చిపోయింది. ఏమి పగ్గా బే అచ్చా ఫల్ల.
చూపించి పీక్కు రావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో రాయలవారి కోటల యొక్క ఖిల్లా అంటే అవన్నీ ఎలా ఉంటాయి, దాని యొక్క చరిత్ర ఏమి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూ ఉంటాయి. జై హింద్, జై భారత్.